నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపరుస్తోందని, అందులో భాగంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా పేరెంట్ టీచర్ సమావేశాలను నిర్వహించింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమం పెద్ద ఎత్తున School Education Department, Social Welfare, B C Welfare, Tribal Welfare మరియు అన్ని గురుకుల పాఠశాలలో నిర్వహించారు. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా డక్కిలి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఎంఈఓ వెంకటేశ్వర్లు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల principal Nagamani, vice principal Padmavathi, P A T Amaravati ఆధ్వర్యంలో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో School Management Committee Chairman Sarvepalli Ratnaiah, Vice Chairman Chelikam Polamma, Dakkili S I M Shivashankar, T D P నాయకులు చంద్రారెడ్డి, పెంచల్ రెడ్డి, సునీల్ రెడ్డి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విద్యార్థుల హాజరు ఈ సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి వరకు పిల్లల విద్యార్థుల హాజరు శాతం తొంభై రెండు శాతం ఉంది. తరగతుల వారీగా విద్యార్థుల హాజరు వివరాలు తీసుకుంటే ఐదో తరగతి ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు, ఆరు ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది, ఏడో తరగతి తొంభై రెండు పాయింట్ ఐదు, ఎనిమిదో తరగతి ఎనభై ఏడు పాయింట్ నాలుగు శాతం ఉంది. తొమ్మిదవ తరగతి ఎనభై ఏడు పాయింట్ ఐదు, పదవ తరగతి ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతము, అలాగే జూనియర్ ఇంటర్మీడియట్ తొంభై ఆరు పాయింట్ రెండు శాతం, సీనియర్ ఇంటర్ తొంభై ఎనిమిది శాతం ఉంది. మొత్తం మనకి పాఠశాల హాజరు శాతం ఓవరాల్గా చూస్తే తొంభై రెండు శాతం ఉంది. అంటే దీన్ని మనం వంద శాతం చేయడానికి మీ పేరెంట్స్ అందరూ కూడా మాకు పూర్తి సహకారాన్ని అందిస్తే ఎప్పటికీ ఇది వంద శాతం హాజరు ఉండే విధంగా మనం దాన్ని ప్రయత్నం చేయొచ్చు, సక్సెస్ చేసుకోవచ్చు. విద్యార్థులందరూ కూడా హాజరయ్యే విధంగా చూసుకోవచ్చు. విద్యార్థుల నమోదు వివరాలు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య ప్రస్తుతం ఉన్నటువంటి వారు ఆరు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థులు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరు లేరు. బాలికలకి వసతి గృహం ఉంది, ఇది హాస్టల్ అటాచ్డ్ కాబట్టి ఇక్కడ వసతి గృహం ఉంది. బాలికల సంఖ్య సంఖ్యకి సరిపడినటువంటి డార్మెటరీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ రూమ్స్ లో దోమలు రాకుండా ఆల్రెడీ మెష్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కిటికీకి కూడా డోర్స్ కూడా మెష్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి హౌస్ నందు కూడా ఆల్ అవుట్ ని ఉపయోగించే విధంగా హౌస్ మాస్టర్స్ చొరవతోటి ఆల్ అవుట్స్ తెప్పించడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని కరెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఆల్ హౌస్ మాస్టర్సే ఇన్వాల్వ్ అయ్యి ఆల్ అవుట్స్ పిల్లలకి పర్సనల్ గా తెప్పిస్తడం జరుగుతుంది. అలాగే కరెంటు పోయినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి ప్రతి హౌస్ లోను, వరండాలోను, మెస్ లోను ఛార్జ్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది, పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండటానికి. తర్వాత జనరేటర్ గనక మనకి డోనర్స్ ఉండి ఏర్పాటు చేయగలిగితే ఇంకా ఇబ్బందికరంగా లేకుండా పిల్లలు ఇంకా హ్యాపీగా ఉండగలుగుతారు అని ఒక ఆలోచన ఉంది. అది కూడా మీ ముందు ఉంచుతున్నాము. అలాగే అభ్యసన ఫలితాలు చూస్తే మన విద్యార్థులు వారికి కావలసినటువంటి అభ్యసన సామర్థ్యాన్ని సాధించడంలో మన పాఠశాల మొదటి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను మన విద్యార్థులు పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ లో వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. Tenth class, junior inter and senior inter మూడు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. అలాగే లెక్కల్లో టెన్త్ క్లాస్ లో తీసుకుంటే లెక్కల్లో ఒక విద్యార్థినికి వందకు వంద మార్కులు వచ్చున్నాయి. ఇంటర్మీడియట్ లో మ్యాథ్స్ డెబ్బై ఐదు మంది వచ్చిన నలభై మంది పిల్లల్లో మ్యాథ్స్ డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు వచ్చిన పిల్లలు ఎనిమిది మంది ఉన్నారు. ఫిజిక్స్ లో పద్దెనిమిది మంది ఉన్నారు. కెమిస్ట్రీలో ఎనభై మందికి కాను ఇరవై మంది ఉన్నారు. బాటనీలో ఎనభై నలభై మందికి కాను ఇరవై మందికి అరవైలు వచ్చున్నాయి. జువాలజీలో కూడా నలభై మందికి గాను పద్దెనిమిది మందికి అరవైలు వచ్చున్నాయి. సో మంచి ప్రగతి కనబరిచినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు మన దగ్గర. మంచి పిల్లలు ఉన్నారు, బాగా చదువుతున్నారు. మన ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి తగినట్టుగా టీచర్లు అందరూ కూడా వాళ్ళ సహకారాన్ని అందించి, తోడ్పాటును అందించి వెనుకబడకుండా పిల్లల్ని మంచి మార్కులు తెచ్చే విధంగా ప్రోత్సహిస్తున్నారు. అలాగే మౌలిక సదుపాయాల కిందకు వస్తే మన పాఠశాల మౌలిక సదుపాయాల కల్పనలో ప్రథమ స్థానంలో ఉంది. మన పాఠశాలలో మొత్తం ఇరవై గదులు ఉన్నాయి క్లాస్ రూమ్స్. అందులో ప్రతి గదిలో కూడా ఫ్యాన్లు, లైట్లు, కూర్చోటానికి బల్లలు, గ్రీన్ బోర్డు, ఐఎఫ్పి ప్యానల్స్ ప్రతి ఒక్కటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉన్నాయి మన దగ్గర. బాలికలకి సరిపడినట్టు ఇక్కడ ఆరు వందల ఇరవై నాలుగు మందికి సరిపడినటువంటి మరుగుదొడ్ల సదుపాయం కూడా ఉంది. వాటిని కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచడానికి శానిటేషన్ సూపర్వైజరు మరియు శానిటేషన్ వర్కర్స్ కూడా ఏడు మంది వరకు ఉన్నారు. వాళ్ళందరూ కూడా టైం టు టైం దాన్ని పర్యవేక్షిస్తూ శుభ్రంగా ఉండే విధంగా పిల్లలు అనారోగ్యం పాలు కాకుండా వాళ్ళ తోడ్పాటును కూడా వాళ్ళు సహకారం అందించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మన పిల్లలకి తాగునీటికి అవ అవసరమైనటువంటి వనరైన ఆర్ఓ సిస్టమ్ లేదు ఈ స్కూల్లో. ఉన్న రెండు సిస్టమ్స్ కూడా పనిచేయటం లేదు. దానికి కూడా కంప్లైంట్ పెట్టున్నాము. మరి అది ఎప్పటికొస్తారో మాకైతే ఐడియా లేదు. ఈ సంవత్సరం అంతా ఆర్ఓ సిస్టమ్ అయితే లేదు. అందువల్ల ఈ సంవత్సరం ప్రారంభం ప్రారంభం నుంచి కూడా మేము పిల్లలకి బాయిల్డ్ వాటర్ ఇవ్వడమే జరుగుతుంది. పూర్తిగా తాగునీరు, కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే ఇస్తున్నాము. పిల్లల్ని కూడా మీరు అందరూ కూడా పేరెంట్స్ ఒక్కసారి దాన్ని గమనించి పిల్లలకి ఆ నీళ్లే తాగమని మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పండి. ఆ నీళ్లు కూడా వాటర్ టెస్టింగ్ తరచుగా చేపిస్తున్నాము. మనకు వాటర్ ఎట్లాంటి ప్రాబ్లం లేదు అని రిపోర్ట్స్ వస్తున్నాయి. అందువల్ల మేము ఎక్కువగా కూడా బాయిల్డ్ వాటరే ప్రిఫర్ చేస్తున్నాము. దానివల్ల మా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని కూడా మేము ఆశిస్తున్నాం. మీరు పేరెంట్స్ కూడా ఒక్కసారి ఆ విషయాన్ని పిల్లలకి గుర్తు చేయాలి, వాళ్ళలో ఇన్సిస్ట్ చేయండి అని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అదేవిధంగా పిల్లల విద్యార్థుల ఆరోగ్య సంరక్షణ కోసము మేము నిరంతరము పాటు పడుతున్నాం. స్టాఫ్ నర్సు కూడా ఇక్కడే ఉంటున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ ఉన్నారు. ఏది చిన్న హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ గా మేము పిహెచ్సికి తీసుకెళ్తున్నాము. అక్కడ డాక్టర్స్ వాళ్ళు కూడా, ఏఎన్ఎంస్ కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. మాకు ఏ ఇబ్బంది లేకుండా పిల్లల్ని మేము టైం టు టైం చూసుకోవటానికి కూడా మాకు ఇబ్బంది లేకుండా వాళ్ళందరూ కూడా సహకారాన్ని అందిస్తున్నారు. ఆర్ఓ ఆర్ఓ ప్లాంట్ ప్రొవైడ్ చేయాల్సిందిగా మన చైర్మన్ గారిని ఒకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు వీలైనంత వరకు ఆర్ఓ ప్లాంట్ ని తొందరగా మా విద్యార్థులకి తెచ్చి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయమని మరొకసారి మన చైర్మన్ గారిని కోరుకుంటున్నాను. మన S M C committee vice chairman Shrimati Polamma గారు సిక్స్త్ క్లాస్ పేరెంట్, ఒక సిక్స్త్ క్లాస్ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్ కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. Sixth class parent five hundred rupees ఇచ్చారు. మన వైస్ చైర్మన్ పోలమ్మ గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ నా పిల్లలకి ఏదన్నా ఉపయోగించండి అని ఐదు వేల రూపాయలని డొనేషన్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి డొనేషన్ తోటి మేము చైర్స్ పర్చేస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళ పేర్లు రాసి ఉన్నాం ఆ చైర్స్ మీద కూడా. సెవెన్ చైర్స్ ఐదు వేల ఐదు వందలకు గాను ఏడు చైర్స్ మేము పర్చేస్ చేయడం జరిగింది. దాని సభాముఖంగా వారిద్దరికి కూడా మేము ఒకసారి thanks చెప్పుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన పాఠశాల మరియు కళాశాలలో ప్రయోగశాలలు ఉన్నాయి. సైన్స్ ల్యాబ్స్ నాలుగు ఉన్నాయి. Botany, zoology, physics and chemistry నాలుగు ల్యాబ్స్ ఉన్నాయి. నాలుగు ల్యాబ్స్ కూడా పిల్లలకు అందుబాటులో ఉన్నాయి. హై స్కూల్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి. హై స్కూల్ ల్యాబ్స్ కూడా పిల్లలకి అందుబాటులో ఉంటున్నాయి. వాళ్ళు నిరంతరము అక్కడ వాళ్ళ క్లాసులకు సంబంధించినటువంటి వర్క్ చేయడానికి వీలుగా వాళ్ళకి అన్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే రీసెంట్ గా లాంగ్వేజ్ క్లబ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లాంగ్వేజ్ క్లబ్ కూడా ఒక రూమ్ ని ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన స్కూలు పిఎం శ్రీ స్కూల్ కింద సెలెక్ట్ అయిందంటే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే పిఎం ఫండ్స్ మనకు వస్తున్నాయి. దాని కింద మనకి లక్ష రూపాయలు కాంపోజిట్ గ్రాంట్ రిలీజ్ అయింది. ఆ లక్ష రూపాయలతోటి మన పాఠశాలకు అవసరమైనటువంటి మైక్ సెట్, తర్వాత వచ్చి charge lights, taps, stationery items, తర్వాత మన క్లీన్ అండ్ క్లీన్ ఉండడానికి కావాల్సినటువంటి బ్లీచింగ్, ఫినాయిల్, ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా మేము పర్చేస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎస్ఎంసి కమిటీ మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి తెలియజేసి తర్వాత ఆ బిల్స్ అవన్నీ కూడా వాళ్ళకి చూపించి ఆ తర్వాతనే మేము పర్చేస్ చేయడం జరిగింది. ఇది కూడా మనకు ఒక మంచి అవకాశము. ఇది మాత్రమే కాకుండా స్కూల్ పిఎం శ్రీ కింద మన గ్రౌండ్ కూడా శాంక్షన్ అయింది. గ్రౌండ్ డెవలప్మెంట్ కూడా ఫైవ్ లాక్స్ శాంక్షన్ అయిందని ఆర్డర్ ఇచ్చారు. ఫైవ్ లాక్స్ అమౌంట్ వచ్చిన తర్వాత మనం గ్రౌండ్ లో కోర్టులు అవి వేసుకోవడానికి వీలవుతుంది. గ్రౌండ్ ఒకసారి సరి చేయించుకొని లెవెలింగ్ చేయించుకొని మనం కోర్టులు వేయించుకోవడానికి గాను గ్రాంట్ అయితే శాంక్షన్ అయింది. ఇంకా అది రిలీజ్ అవ్వలేదు. వస్తే కనుక ఆ పనులు కూడా వెంటనే ప్రారంభం చేసి వాటిని కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
తర్వాత మన పాఠశాలలో విద్యార్థులకి గ్రంథాలయం ఉంది, లైబ్రరీ ఉంది. ఇక్కడ కూడా దాదాపుగా పన్నెండు వందల పుస్తకాలు ఉన్నాయి లైబ్రరీలో కూడా. విద్యార్థులు రోజు వాళ్ళకు ఒక పీరియడ్ ఉంటుంది, లైబ్రరీ పీరియడ్. ఆ పీరియడ్ లో మామూలుగా అయితే మాకు ఒక లైబ్రేరియన్ ఉంటారు. ఆ లైబ్రేరియన్ ఆ పీరియడ్ లో వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు, వాళ్ళ కెరీర్ గైడెన్స్, వాటికి సంబంధించిన వివరాలన్నీ అందజేస్తారు. అయితే మనకి ఇక్కడ లైబ్రేరియన్ లేకపోవటం వల్ల మా టీచర్సే ఉన్న వాళ్ళే ఇనిషియేషన్ తీసుకొని ఒక ప్రతి టీచరు వాళ్ళ క్లాసుకు సంబంధించినటువంటి లైబ్రరీ క్లాస్కి అటెండ్ అయ్యి పిల్లలతోటి ఆ బుక్స్ అన్ని చదివిస్తూ వాళ్ళలో లాంగ్వేజ్ ని ఇంప్రూవ్ చేయడానికి సర్వతోముఖ అభివృద్ధికి వాళ్ళ తోడ్పాటును వాళ్ళు వాలంటరీగా అందిస్తున్నందుకు సభాముఖంగా మా ఉపాధ్యాయులందరినీ కూడా నేను ఇప్పుడు ప్రశంసిస్తున్నాను. తర్వాత మధ్యాహ్న భోజనము ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి మెనూ ప్రకారము క్రమం తప్పకుండా సంపూర్ణమైనటువంటి పోషక ఆహారాన్ని మెనూ ప్రకారంగా అందిస్తున్నాము. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ఈ పథకం ద్వారా విద్యార్థులకు యూనిఫాము, పుస్తకాలు, dictionary, notebooks, bags, shoe, socks ఇవన్నీ కూడా మా స్టూడెంట్స్ కూడా అందజేయడం జరిగింది. వీటిని రోజు ఉపయోగించేలాగా మేము వాటిని శ్రద్ధ తీసుకుంటున్నాం. హౌస్ మాస్టర్స్ అయితేనేమి, పీఈటీ గారు అయితేనేమి, వాళ్ళు ఉపయోగిస్తున్నారా లేదా, వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా వనరులని మేము చెక్ చేయడం కూడా జరుగుతోంది. మీరు పేరెంట్స్ గా మీరు కూడా ఒక్కసారి స్టూడెంట్స్ కి చెప్పండి, యూనిఫామ్స్ కానీ షూ బ్యాగ్స్ అవి పడేసుకోకూడదు, జాగ్రత్తగా స్కూల్ అయ్యేంత వరకు వాటిని ఉంచుకోవాలి. మళ్ళీ మళ్ళీ మనం బయట నుంచి కొనలేం గనక వాటిని జాగ్రత్తగా వాడుకోవాలని మీరు కూడా ఒక్కసారి వాళ్ళకి సూచన కనుక చేసినట్టయితే ఇంకొంచెం బాగుంటుందని అనుకుంటున్నాము. అలాగే ఆటలు, క్రమశిక్షణ, ప్రతిరోజు వ్యాయామం ఉపాధ్యాయులు.
పాఠశాల టీచర్స్కి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పేరెంట్స్కి, అలాగే విద్యార్థులందరికీ కూడా నా నమస్కారాలు. మనకి ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి మనం ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ప్రభుత్వానికి. మనకి ఈరోజు టాపిక్ వచ్చి సైబర్ నేరాలు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్య యుద్ధాలు. ఒకప్పుడు యుద్ధాలంటే భయపడేవాళ్ళమే. హ్యాక్ చేసి మన యొక్క అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా దోచేసుకుంటా ఉన్నారన్నమాట. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట లక్షలు లక్షలు చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళు కానీ ఎవరైనా సరే దానికి బలైపోతున్నారు ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట. నేను ఆత్మకూరులో పనిచేసేటప్పుడు ఒక ఎంపీడీఓ గారు ఐదు లక్షల రూపాయలు బ్యాంకులో ఉన్నటువంటి అకౌంటు, మీ అకౌంట్ ఎక్స్పైర్ అయిపోయింది, ఒకసారి మీకు ఒక ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్పండి అని చెప్పగానే ఆయన ముందు ఆయనకు ఆలోచించకుండా ఎంతో అనుభవం ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కూడా తొందరపాటుగా హ్యాక్ అయిపోయి ఈ అకౌంట్ కొలాప్స్ అయిపోతే ఇబ్బంది అవుద్ది ఏమోనన్న ఉద్దేశంతో ఓటీపీలు రెండు సార్లు ఓటీపీలు చెప్పి ఆ లింక్లో ఆ ఓటీపీని ఫిలప్ చేయగానే ఐదు లక్షల రూపాయలు విత్ ఐదు నిమిషాల్లో మాయమైపోయినాయి.
కాబట్టి మనం తెలుసుకోవాల్సింది.
కల్పించాలని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సామాజిక నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతి.
ప్రిన్సిపల్ గారు రెండు కోరికలు కోరారు. ఒకటి ఆర్ఓ ప్లాంట్. ఆర్ఓ ప్లాంట్కి నేను ఎస్ఎంసీ చైర్మన్కి కూడా చెప్పాను. గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారి దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకుంటే కురుగుంట రామకృష్ణ అన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి మనం కృషి చేసి ఆర్ఓ ప్లాంట్ రెడీ చేస్తానని చెప్తున్నాను. తర్వాత మేడం జనరేటర్ అన్నారు. జనరేటర్కి మీకు డీజిల్ ప్రతిరోజు ఖర్చు ఉంటుంది. జనరేటర్ కాకుండా సోలార్ పెట్టించడానికి ప్రయత్నం చేస్తాం. సోలార్ సబ్సిడీ కూడా ఉంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీము మీ స్కూల్ ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంది కాబట్టి ఇది మనకి ఈజీ ప్రాసెస్ అవ్వచ్చని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తున్నాను. పిల్లలు బాగా చదవాలి, క్రీడల్లో బాగా ముందుకు రావాలి, స్టేట్ లెవెల్కి అందరూ క్రీడల్లో పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సెలవు తీసుకుంటున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఒకే రోజు స్టేట్ మొత్తం మీద తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమావేశం నిర్వహించాలనే ఉద్దేశంతో ఆయన ఒపీనియన్ ప్రకారం ఈరోజు స్టేట్ మొత్తం మీద ఒకే రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాల యందు ఆత్మీయ సమావేశం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలు అందరికీ కలిసి జరుపుకుంటున్నాం చాలా ఘనంగా. ఈ కార్యక్రమం ముఖ్య అధ్యక్షులు ఈ పాఠశాల చైర్మన్ రత్తయ్య గారికి, వైస్ చైర్మన్ పాలమ్మ గారికి, ఇక్కడికి అతిథులుగా విచ్చేసిన గ్రామం పెద్దలు చంద్రారెడ్డి గారికి, గురవారెడ్డి గారికి, ఈ స్టాఫ్కు, పత్రికా విలేకరులకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరికీ కూడా విద్యాశాఖ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు కూడా. ముఖ్యంగా ఈరోజు మీ బంగారు పిల్లల భవిష్యత్తు కోసం మా పాఠశాల వైపు ఒక్క అడుగు. పిల్లలు బాగుపడాలంటే ఫస్ట్ చదువుకోవాలి. మీ యొక్క రాతలు మారాలంటే చదువుకోవాలి. రాతలు ఎవరికి ఉండవమ్మా, మనం అనుకుంటా ఉంటాం. ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే క్రమశిక్షణ కలిగి ఉంటారో, ఎవరికైతే ముందు చూపు ఉంటుందో ఆ విద్యార్థులందరూ కూడా అనుకున్న గోల్ని సాధిస్తారనేది నా అవకాశం. ఈరోజు ఈ కార్యక్రమం అనేది చాలా ఘనంగా డక్కిలి మండలంలోని డెబ్బై ఒక్క పాఠశాలలో అన్ని పాఠశాలలో జరుగుతూ ఉంది. మరి యాభై తొమ్మిది ప్రాథమిక పాఠశాలలు, ఐదు ప్రాథమికోన్నత పాఠశాలలు, ఆరు ఉన్నత పాఠశాలలు, ఒకటి రెసిడెన్షియల్ స్కూల్. మరి అన్ని పాఠశాలలో దాదాపు నేను ఐదు ఆరు స్కూల్ చూసుకుని ఇక్కడికి వచ్చాను. మరి ఇక్కడ దాదాపు పిల్లలు ఆరు వందల మంది ఉన్నారు.
పేరెంట్స్ మాత్రం తక్కువ మంది వచ్చారు. ఒక్కటే, నీ బిడ్డ బాగుపడాలంటే, నీ బిడ్డ నీకు చేర్పించిన చదువుకునే దానికి, ఆ చదువు నీ బిడ్డకి బాగా రావాలంటే ఫస్ట్ మీరు మేము చెప్పినట్లు నడవాలని నా కోరిక. ఒకటే, నా బిడ్డ బాగా చదువుకోవాలంటే మేము ఫోన్ చేసినప్పుడు ఉపాధ్యాయులు, టీచర్లు, ప్రిన్సిపాల్ ఫోన్ చేసినప్పుడు మీరు ఈ పాఠశాలకు రావాలి. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మేము ఇక్కడ ఫస్ట్ లోనే ఆహ్వాన కమిటీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ పిల్లలు మిమ్మల్ని ఆనందంగా లోపలికి పిలిచారు. ఇటు మా ఇది డోలు వాయించారు, చూశారు లేదా మీరు? ఒక సంగీతం లాగా, ఒక వీధి బొమ్మలాగా ఒక స్కౌట్ పిల్లలంతా కూడా చాలా ఆహ్లాదకరంగా లోపలికి ఆహ్వానించారు. అందరికీ welcome mummy, welcome daddy, welcome sir అని చెప్పని అందరినీ పిలిచారు. ఒక్కసారి మీకు ఆనందం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి మీరే. కాబట్టి ఆ విధంగా వచ్చిన తర్వాత పిల్లల్లో కూడా ఈరోజు ఇంతకు ముందు ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు హోలిస్టిక్ కార్డ్స్ అని ఒకటి ఇస్తున్నారు ప్రత్యేకంగా ఈరోజు ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు. ఆ కార్డులో మీరు చూసినట్లయితే మీ పిల్లవాడి యొక్క అన్ని విషయాలు దాంట్లో ఉంటాయి. మీ పేరుతో సహా ఇంటి పేరు, పేర్లు, మీ బ్లడ్, అమ్మాయి బ్లడ్ గ్రూపు, ఏ ఊరు, తర్వాత ఎన్ని మా మార్కులు, అంటే ఎఫ్ఏ వన్లో, ఎఫ్ఏ టూలో ప్రతి నెల అటెండెన్స్, తర్వాత మీ అమ్మాయి అమ్మాయిల యొక్క హ్యాబిట్స్ ఏంటి, తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు అని అన్నిటి వివరాలు, గేమ్స్లో ఎలా ఉన్నారు, మీ చదువులు ఎలా ఉన్నారు అనే విషయాలన్నింటినీ కూడా మేము కార్డులో పొందుపరిచాం. నేను టెన్త్ క్లాస్కి వెళ్ళాను. టెన్త్ క్లాస్కి వెళ్ళి పర్ఫార్మెన్స్ మొత్తం పేరెంట్స్ దగ్గర, పిల్లల దగ్గర అడిగాను, ఏమమ్మా మీ బిడ్డలు మార్కులు చూసామంటే మేము చూసాం సార్ అన్నారు. మరి ఎన్ని మార్కులు వచ్చినాయంటే అనుకున్న మార్కులు రాలేదు సార్ అన్నారు. ఇంకా రావాలి సార్ మార్కులు. ఓకే, మేము కూడా కోరుకున్నది అదే. మీరు ఎప్పుడైతే మీకు ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ ఉందో ఆ మీటింగ్ రాండి, పర్ఫార్మెన్స్ చూడండి, ఆ మార్కులు ఎందుకు తగ్గినాయని మీరు ఇక్కడ అందరినీ కూడా అడగాలని నా కోరిక. ఎందుకు తగ్గుతున్నాయంటే ఒక్కసారి గ్యాప్ మీరు పేరెంట్స్ వచ్చినప్పుడు సార్లు అడిగినప్పుడు అమ్మాయి ఆరోగ్యంగా ఉందా లేదా, ప్రతిరోజు ఎలా ఉందనే విషయాలన్నీ కూడా మీరు గ్రహిస్తారు. ఏదన్నా గ్యాప్ ఉన్నట్లయితే దాన్ని ఫుల్ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా మీరు అనుకున్న గోల్ కూడా సాధిస్తారని చెప్పని నేను కోరుకుంటున్నా. ప్రతిరోజు ఎప్పుడు మేడం గారు పిలిస్తే అప్పుడు రావాలి. బిడ్డ యొక్క ఆరోగ్య పరిస్థితి చూసుకోవాలి, చదువు పట్ల చూడాలి, ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ చూడాలి. అన్ని విధాలుగా మీరు అప్పుడప్పుడు వచ్చి మా పాఠశాలలో చూస్తూ ఉన్నట్లయితే అదే ప్రోగ్రెస్ మీరు బయట చెప్తే ఈ రోజు గవర్నమెంట్ పాఠశాలలో ఉండే పిల్లలు మీకు చదువు ఎలా చెప్తున్నారు, ఎలా ఉన్నది, ఎలా అట్మాస్ఫియర్ ఉన్నది విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుస్తాయి. ఇప్పుడు అన్ని గవర్నమెంట్ పాఠశాలలో కూడా అందరికీ ఇంగ్లీష్ మీడియమే. మధ్యాహ్నం మెనూ పెడుతున్నాం, రోజుకు ఒక మెనూ. సోమవారం ఒక మెనూ ఉంటే మంగళవారం ఒకటి, బుధవారం వేరే, బేస్తవారం, శుక్రవారం, శనివారం, మరి వారానికి ఐదు రోజుల కోడిగుళ్ళు కూడా పెడుతూ ఉన్నాం. అన్ని గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నాయి, ఇక్కడ కూడా ఉంది. అన్ని విధాలుగా మీరు మీ బిడ్డ మీ అనుకున్న దానికంటే ఎక్కువగా గోల్ రీచ్ కావాలంటే పిల్లలకి, పేరెంట్స్కి, టీచర్లకి మధ్య సంబంధం అనేది అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీ పిల్లవాడు ఏదైనా గ్యాప్ ఉన్నట్లయితే ఆ గ్యాప్ను పూరిస్తారు. ఉదాహరణకి నేను ఇదే డక్కిలి హై స్కూల్లో చదువుకున్నా. మా మేము ఇక్కడ ఈ రెసిడెన్షియల్ స్కూల్లే నా హాస్టల్. అంతకుముందు ఎస్సీ ఎస్టీ హాస్టల్ రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ హాస్టల్లో తిని ఇదే నేల మీద నేను ఇక్కడే పండుకొని ఇక్కడే అన్నం తిని ఇక్కడ నుంచి హై స్కూల్కి వెళ్ళి హై స్కూల్లో ఎనభై నాలుగు ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది టెన్త్ క్లాస్ పూర్తి చేసుకుని నేను వెంకటగిరిలో ఇంటర్మీడియట్ చేరాను. మరి ఈ గడ్డ మీదనే చదివి ఈ గడ్డ మీదకి ఇక్కడ ఆఫీసర్ రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మంచి నేల, మంచి వాతావరణం, లక్కీల పరిస్థితి బాగుంటుంది. కాబట్టి మీరందరికీ తోడ్పడేట్లుగా మన నాయకుడు చంద్రారెడ్డి కూడా చాలా మంచి యువకుడు, మనకు అనుకున్నది అన్ని కూడా నెరవేరుస్తారని చెప్పి కోరుకుంటున్నా. చంద్రారెడ్డి గారు ఇప్పుడే చెప్పాడు, ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను సార్ అని, జనరేటర్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి కపం సభాముఖంగా ఒక్కసారి రామ చంద్రారెడ్డి గారికి క్లాప్స్ ద్వారా మీరు తెలియపరచాలని కోరుకుంటున్నాం. డెఫినెట్ గా బిడ్డలకు కావాల్సింది గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ పరంగా ఏదన్నా కానీ కావాలంటే నేను కూడా రాసి పంపిస్తాను. ఆల్రెడీ మీకు కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా వస్తున్నాయమ్మా. దాదాపు కోటి రూపాయలు అది పిఎంశ్రీ అనేది. ఆ పిఎంశ్రీ అంటే ఆ బిల్డింగ్లకి గ్రౌండ్కి మొత్తానికి కలిపి, కానీ బిల్డింగ్లు మనకు ఉన్నాయి కాబట్టి మీకు అమౌంట్ తగ్గొచ్చు. వచ్చిన అమౌంట్లో ఫస్ట్ మనకి ఏం కావాలో అవి మాత్రం తీసుకోండి. వాటర్ అనేది చాలా నీడు, ప్రతి ఒక్కరికి ఆర్ఓ ప్లాంట్ లేకపోతే ప్రతిరోజు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చింది, అవి రిపేర్లు ఉన్నాయి. కానీ కొత్తదైనగా మనం ఏర్పాటు చేసేదానికి కూడా లోకల్ డోనర్స్ వస్తున్నారు. కాబట్టి మనం అందరం ఏది కావాలన్నా గవర్నమెంట్ డోనర్స్ ఇస్తున్నారు. యాజ్ ఏ పేరెంట్ గా మీ వంతు ఏంటంటే మీ బిడ్డలు ఎలా చదువుతున్నారు అనే దాన్ని ప్రశ్నించుకుంటూ బడికి వచ్చి ఒక్కసారి మేడం ప్రిన్సిపాల్ గారితో కనుక్కొని ఆ పిల్లల యొక్క ప్రవర్తన కావచ్చు, చదువులు ఎగబడతనం కావచ్చు, ఎలా ఉన్నదనే విషయాలు కనుక్కుంటుండి అప్పుడప్పుడు రావాలని చెప్పని నేను కూడా అక్కడే ఉంటాను. నా దగ్గర కాడికి వచ్చి అన్ని విషయాలు కనుక్కుంటూ మీ బిడ్డలందరినీ మంచిగా చదివించుకొని మాకంటే గొప్ప ఆఫీసులో తయారు చేసుకోవాలని కోరుకుంటూ పేరెంట్స్ అందరికీ కూడా అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ మేడానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పాఠశాల బాలికలు డక్కిలి గ్రామము, డక్కిలి మండలము, తిరుపతి జిల్లాలో నిర్వహిస్తున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులైనటువంటి మన ఎమ్మెల్యే గారికి, మండల కార్యకర్తగా ఉన్నటువంటి చంద్రారెడ్డి గారికి, మన పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు శ్రీ సర్వేపల్లి రత్నయ్య గారికి, అలాగే వైస్ చైర్మన్ గారు శ్రీమతి పోలమ్మ గారికి, కమిటీ సభ్యులకి, పూర్వ విద్యార్థులు, దాతలు, సమాజ సేవకులు, మహిళా పోలీసులు, ప్రజాప్రతినిధులు, అలాగే ప్రెస్ వారు అందరికీ అందరికీ ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన పాఠశాల ప్రగతి నివేదికను సమర్పిస్తున్నాను. ఈ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు పదిహేనవ తేదీన ఇక్కడ హాస్టల్గా ఉన్నటువంటి దాన్ని గురుకుల పాఠశాలగా మార్చి స్థాపించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో కాలేజీగా అప్గ్రేడ్ చేయడం జరిగింది.
అంటే సైన్స్ కాలేజీగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఎంపీసీ, బైపీసీ రెండు గ్రూపులకి కాలేజీ విద్యను అందించడం జరుగుతుంది. సుమారుగా ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి కళాశాల ఇది. ప్రస్తుతం మన పాఠశాలలో మరియు కళాశాలలో విద్యార్థులకు ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఆంగ్ల
Welcome to Dakkili.